ఇలా చూడండి, మనకి ప్యూర్ గోల్డ్ లో కావాలంటే ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది, పెళ్లి కూతురికి ప్యూర్ గోల్డ్ కూడా నడుస్తుందండి.
అవును, మంచిగా ఉంది చూడండి.
ఇలా మీకు మీనాలో కావాలన్నా మీనాలో అండి. ఇది చూడండి, ఇది లైట్ వెయిట్ అన్ని టిష్యూలో ఉందండి. ఇది ఇలా, ఇది చూడండి ఇలా, ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి. ఇలా
కలర్స్ డిజైన్స్ కొత్త కొత్త ఉన్నాయి మొత్తం.
కొత్త కొత్త డిజైన్ కలర్ అన్ని ఇలా. ఇది చూడండి, ఇదైతే ప్యూర్ the coffee చేసిందండి. ఇరవై వేలు చీరకి కాపీ చేశారు ఇదండి.
ఆఫీస్
దీవరంలో అండి. ఇది చూడండి ఇలా డిజైన్ అయితే చాలా బాగుంటదండి.
డిజైన్ చూడండి ఒక్కసారి, కొత్తగా కొత్త డిజైన్ తీసుకొచ్చారు మేడం.
మీరు చూడండి, కలర్ కూడా చాలా హైలైట్ కలర్ ఉందండి దీంట్లో. ఇది చూడండి ఇలా, ఇదైతే ప్రీమియం ప్యాకింగ్ లో వస్తుందండి, పెద్ద చాలా బాగుంటదండి.
చాలా మస్తుంది.
ఇలా ఇలా చూడండి, కలర్ కూడా చాలా బాగా కలర్ఫుల్ ఉంటాయి.
ఓకే
ఇది చూడండి పింక్, ఇది చూడండి జాముని కలర్ ఉంటది, ఇది గ్రే కలరు, ఇలా వెరైటీ వెరైటీ కలర్స్ ఉంటాయండి. ఇది ఇది చూడండి మీరు దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి
ప్యూర్ పెళ్లి కోసం, పెళ్లి కూతురు కోసం తీసుకుంటారు.
ఇప్పుడు అవునండి, ఇంకా పెళ్లి సీజన్లో మంచి ఐటమ్.
ఇది ప్యూర్ ఉందండి, ప్యూర్ సిల్క్ అంటారండి ఇది, రేషం ప్యూ ప్యూర్.
ఓకే, బార్డర్ టర్నింగ్ బార్డర్
ఇలా టర్నింగ్ బార్డర్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీస్ లో బూటాస్ వస్తుందండి, గోల్డ్ బూటా టర్నింగ్ బార్డర్ వచ్చేసి.
అవును,
ఇది పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇలా ఇలా మొత్తం ఇది మొత్తం గోల్డ్ గోల్డ్ టిష్యూలో వచ్చిందండి.
చాలా మంచిగా ఉంది, సూపర్ ఉంది చీర.
ఇది మనం మనకి కాంచీవరం టిష్యూ అంటారండి దీనికి.
ఓకే,
ఇలా ఆల్ ఓవర్ శారీలో కూడా చూడండి మీనా బూటీస్ తో చేశాడు. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
అవునండి.
చీర కూడా చూడండి, దీంట్లో కూడా చాలా ఒక యాభై కలర్ డిజైన్స్ ఉంటాయండి దీంట్లో.
Hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి మనం కీర్తి కలెక్షన్కి. Keerthi collection genuinely pure wholesale shop ఉందండి. సో ఇవాళ అయితే మేడం చాలా రకాలు తీసుకొచ్చారు, ఎందుకంటే పెళ్లి సీజన్ ఉంది, పెళ్లి సీజన్ మళ్ళీ శ్రావణ మాసం, మళ్ళీ మొత్తం సీజన్ ఉంది దసరా దగ్గర. సో ఇప్పుడైతే చాలా రకాలు మంచి మంచి ఆఫర్ ప్రైస్లో కొత్త కొత్త రకాలు ఉన్నాయి. సో వీడియోలో మొత్తం చూడండి, ఇంకా మంచి మంచి వెరైటీస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది. సో సార్ మేడంతో ఒకసారి మాట్లాడదాం. మేడం ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఆ సార్ బాగున్నాను సార్. హాయ్ అండి, నాదైతే కీర్తి కలెక్షన్ పాత కస్టమర్కి అందరికీ తెలుసు. నాదైతే షాప్ వచ్చేసి హైదరాబాద్ లో ఉందండి, మదీనాలో ఉంటుంది. ఇంతకు ముందు అయితే సెకండ్ ఫ్లోర్ లో ఉండేది, ఇప్పుడు అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చింది. కాబట్టి నేను ఆఫర్ లో తెచ్చానండి. న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ కాబట్టి చాలా ఆఫర్ లో తెచ్చాను, చాలా మందికి తెలుసు నాది. కొత్త వెరైటీ తెచ్చాను, మళ్ళీ ఛాలెంజింగ్ ప్రైస్ లో.
అవునండి.
రీసేలర్ కి అయితే నేను చాలా ఇన్ని రోజు కూడా సపోర్ట్ చేశారు, నా దగ్గర తీసుకొని కొత్త షాప్ కూడా స్టార్ట్ చేశారు, కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు. ఎవరైతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను. వీడియోలో అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, కాల్ చేస్తే మళ్ళీ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తానండి.
ఓకే,
ఇప్పుడైతే కొత్త రకాలు ఎందుకు తెచ్చానంటే ఇప్పుడు పెళ్లి సీజను, శ్రావణ మాసము ఉంది కాబట్టి కొత్త రకాలు తెచ్చానండి. సింగిల్ శారీ మళ్ళీ బల్క్ లో కూడా తీసుకోవచ్చు, సింగిల్ కి అయినా రీజనబుల్ ప్రైస్ ఉంది. బల్క్ తీసుకుంటే ఇంకా డిస్కౌంట్ చేస్తానండి. చాలా జెన్యూన్ షాప్ ఉంది, నమ్మకమైన షాపు. చాలా కస్టమర్ కి, నా పాత కస్టమర్ చాలా మందికి తెలుసు. కొత్త కస్టమర్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ అనుకున్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తాను.
చేస్తాను. అవునండి మేడం అయితే చెప్పినట్లు కీర్తి కలెక్షన్లో మీకు జెన్యున్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది, చాలా రోజుల నుంచి చాలా కస్టమర్కి తెలిసే ఉంది, కొత్త కస్టమర్
చాలా రోజు నుంచి ఉందండి, చాలా మందికి తెలుసండి, తీసుకొని కూడా స్టార్ట్ చేశారు బిజినెస్.
చూడండి ఇప్పుడు కూడా మంచి కొత్త రకాలు తీసుకొచ్చారు, రీజనబుల్ ప్రైస్లో ఉంది. మొత్తం వీడియో చూడండి, వీడియోలో ఇంకా ఏమైనా
వీడియోలో అయితే కొన్ని రకాలు వేస్తున్నానండి, వీడియో లెంది అవుతుందని వీడియో లాస్ట్ వరకు చూస్తే ఉంటది. మరి ఇంకా మీరు వీడియో కాల్ చేయండి, లేదంటే షాప్ కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటుందండి.
వీడియో కొంచెం వేసిన జస్ట్ కస్టమర్ చెయ్యాలంటే నేను వేస్తున్నాను అంతే.
ఓకే, మొత్తం ఓకే, మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే వన్ బై వన్ స్టార్ట్ చేద్దాం.
ఇది చూడండి ఫస్ట్ వెరైటీ. ఇది చూడండి, ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి కొత్త కొత్త వెరైటీస్ తెచ్చానండి. ఇది ప్యూర్ లైట్ వెయిట్ టిష్యూ పట్టు ఉంటుందండి. లైట్ వెయిట్ కలంకారీ చూడొచ్చు మీరు, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి.
ప్యూర్ లైట్ పెట్టేసి
ఇది మనకి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి.
డిజైన్ డిజైన్ కూడా కొత్తగా ఉంది చూడండి.
కొత్త డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీకి ప్యారెట్ బూటాస్ వచ్చినాయండి. శారీ కూడా చూడండి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఓకే,
ఇలా దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. ఏమైనా కావాలంటే ఇదే కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, లేదంటే వీటిలో కలర్ డిజైన్స్ మారుతుంది.
చూడండి
క్లాత్ రేటు సేమ్ ఉంటుంది. ఇది చూడండి ఇలా మనకి పళ్ళు ఇలా ఉంటుందండి, రిచ్ పళ్ళు.
చూడండి బాగుంది టిష్యూ పట్టు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. కొన్నిటికి సెల్ఫ్ బూటీస్ వస్తాయి. ఇలా బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ చూడండి ఇలా ఫుల్ లైట్ వెయిట్.
ఓకే అండి,
ఇలా దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఫ్లవర్ లో వస్తుంది, చాలా కలర్ డిజైన్స్ వస్తాయండి. ఇలా అన్నిట్లో మళ్ళీ బార్డర్ చూడండి, హైలైట్ బార్డర్, కొత్త డిజైన్స్ అండి మొత్తం.
కొత్త డిజైన్స్ ఉన్నాయి మొత్తం.
మనకి లైట్ కలర్ కావాలంటే లైట్, డార్క్, చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇలా కొంచెం డిఫరెంట్ బార్డర్ కావాలంటే యూనిక్ బార్డర్ కూడా వస్తుందండి. చూడండి మీరు, బార్డర్ యూనిక్ వస్తుందండి. ఇలా కలంకారీలో కూడా వస్తుందండి. ఇది చూడండి, ఇది కలంకారీలో అన్ని అన్ని వెరైటీస్ చాలా ఉంటాయి.
ఓకే
మీకు నచ్చింది తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇది అయితే పీకాక్ డిజైన్ వచ్చిందండి మనకి.
ఓకే చూడండి బాగుంది.
ఇది ఇది కొంచెం డిఫరెంట్ డైమండ్ డిజైన్ లో వస్తుందండి. ఇది ఇలా మొత్తం కలర్ డిజైన్ మొత్తం చేంజ్ చేంజ్ అండి. మీకు కలంకారీలో వద్దు అను అనుకునే వాళ్ళు ఇలా మొత్తం సెల్ఫ్ లో వస్తుందండి. ఇది చూడండి,
ఓకే చూడండి రకాలు చాలా ఉన్నాయి మీకు.
చాలా రకాలు ఉంటాయి. ఇది మీనా మీనా ప్యారెట్ అంటారండి. ఇది మీనా మళ్ళీ కాఫీ కలర్ బార్డర్ వస్తుందండి.
Coffee colour border.
ఇలా ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ ఛాలెంజింగ్ ఆఫర్ పెట్టానండి. ప్రైజు ప్రతి వీడియోలో కూడా చూశారు, చాలా మంది పాత కస్టమర్ కూడా ఉన్నారు. చాలా రెస్పాన్స్ మంచిగా వస్తుంది. వీడియో వేయనికి అవుతలేదు కాబట్టి వేయలేదు. కస్టమర్ వీడియో వేయని చెప్తే మళ్ళీ వీడియో తెచ్చానండి. ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీయాలి.
ఓకే,
దీనికి రేట్ అయితే only two thousand eight hundred, కేవలం రెండు వేల ఐదు వందలు.
కేవలం రెండు వేల ఎనిమిది వందలు.
నా వీడియో లాస్ట్ వీడియోలో కూడా చూడండి, మూడు వేల ఐదు వందలు చీరది రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred only.
మంచి చీర ఉంది చూడండి, బాగుంది.
ఇది చూడండి అండి, ఇది సెల్ఫ్ లో వచ్చిందండి. సెల్ఫ్ లో కొంచెం హెవీగా వచ్చిందండి. ఇన్ని రోజు చూశారు మార్కెట్ లో కొంచెం లోలా వస్తుంది క్వాలిటీ, కొంచెం హెవీ ఐటమ్ వచ్చిందండి.
సెల్ఫ్లో హెవీ ఐటమ్,
సెల్ఫ్ లో హెవీ ప్యూర్ ప్యూర్ చూడండి, ప్యూర్ సిల్వర్ లో వచ్చిందండి.
మంచి ఐటమ్ ఉంది.
మళ్ళీ ఫ్లవర్ లో. ఇది కలర్ కూడా కొంచెం యూనిక్ కలర్ ఉందండి.
ఓకే,
ఇన్ని రోజు లెవెండర్ కలర్ నడిచింది కానీ ఇప్పుడు ట్రెండ్ నడిచే కలర్ మాత్రం ఇది పిస్తా కలర్ ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
పిస్తా కలర్ ఇవి అయితే ఇప్పుడు మస్తు నడుస్తుంది.
ఇలా చూడండి, ఇది ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. పళ్ళు ఇలా వచ్చేస్తుంది.
ఓకే
మళ్ళీ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. మీకు కావాలంటే దీనిపైన మగ్గం వర్క్ కూడా కుట్టించుకోవచ్చు అండి.
ఓకే చూడండి
ఇది చూడండి, ఇలా పిస్తా నడుస్తుంది. దీంట్లో అయితే కలర్ ఇది ఇది గ్రే కలర్ లో కూడా చాలా ట్రెండ్ నడుస్తుందండి ఇప్పుడు, చాలా బాగుంటదండి.
కలర్స్ చూడండి, ఇప్పుడు అయితే పేస్టల్ కలర్స్ చాలా మారుతుంది.
ఇలా ఇలా చూడండి, కలర్ కూడా చాలా బాగా కలర్ఫుల్ ఉంటాయి.
ఓకే
ఇది చూడండి పింక్, ఇది చూడండి జాముని కలర్ ఉంటది, ఇది గ్రే కలరు, ఇలా వెరైటీ వెరైటీ కలర్స్ ఉంటాయండి. ఇది ఇది చూడండి మీరు.
చూడండి
దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. ఛాలెంజింగ్ ప్రైస్ తెచ్చాను. హెవీ కొంచెము సెల్ఫ్ లో హెవీ ఉందండి ఇది. ఇలా చూడండి,
మంచిగా ఉంది, కలర్స్ చాలా ఉన్నాయి.
కలర్ కలర్ చార్ట్ అయితే చాలా ఉంటాయండి. వీడియోలో కొన్నే తెచ్చాను, వీడియో లెంది అవుతుందని కొన్నే తెచ్చాను. ఇలా చూడండి, ఇలా మొత్తం చేంజ్ చేంజ్ అవుతుందండి. మీరు ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మళ్ళీ శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్, ఎలాంటి జిఎస్టీ ఛార్జెస్ ఏమీ లేదండి.
ఏముంది ఎక్స్ట్రా చార్జ్?
ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వండి, నేను పంపిస్తాను.
సింగిల్ చీర కూడా
సింగిల్ చీర అయినా పంపిస్తానండి. మళ్ళీ ఎవరన్నా రీసేలర్ వాళ్ళు ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి, మళ్ళీ పర్సనల్ డిస్కౌంట్ ఇస్తానండి.
ఓకే అండి, చూడండి మంచిగా ఉంది ఐటమ్.
దీనికి రేట్ మాత్రం ఓన్లీ పదహారు వందలు, ఛాలెంజింగ్ ప్రైస్, హెవీ. ఇదైతే రన్నింగ్ ఐటమ్ సిక్స్టీన్ హండ్రెడ్ లో హెవీ వచ్చిందండి.
సిక్స్టీన్ హండ్రెడ్లో
ఇది హెవీ సెల్ఫ్ వచ్చిందండి.
మంచి చాలా బాగుంది ఐటమ్.
ఇది దీనికి రేట్ అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు నేనైతే సిక్స్టీన్ హండ్రెడ్ ఆఫర్లో.
అవును చూడండి, మంచి ప్యూర్ ఐటమ్ ఉంది కూడా, తక్కువ ప్రైస్ కూడా ఉంది చూడండి.
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది కంచిలో ఉందండి, కంచి రేషం కంచి అంటారండి. ఇది చూడండి, పెద్ద బార్డర్ వస్తుందండి.
ఓహో, కంచి రేషం
ఆల్ ఓవర్ మీనా వర్క్ వచ్చిందండి. ఇది చూడండి, హెవీ చీర ఉంటదండి.
చాలా హైలైట్ ఉంది చీర.
ఇది మళ్ళీ మళ్ళీ మనకి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు చూడండి, బ్లౌజ్ మాత్రం ఇలా సెల్ఫ్ బుటీలో వస్తుందండి.
ఓకే చూడండి,
ఇలా దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి.
సెల్ఫ్ బూటీ. ఓకే,
దీంట్లో కూడా మీరు చూడ చూడొచ్చు, లైట్ డార్క్ అన్ని దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. బార్డర్ పెద్దగా చిన్నగా అలా ఉంటాయి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటదండి, ఎలా కడితే అలా ఉంటది. ఇది కంచి కంచిలో ఉందండి.
మంచిగా ఉంటుంది ఐటమ్.
ఇది ఇలా చూడండి, దీంట్లో దీంట్లో కలంకారీలో కూడా వస్తుంది మీకు.
కలర్స్ కూడా చాలా ఉంది చూడండి.
చాలా కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా మీరు చూడండి, ఇలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. వీడియోలు ఎంత అవుతుందని కొన్ని చూపిస్తున్నా, మరి వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
అవునవును, చాలా బాగుంది చూడండి ఐటమ్. కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇలా లైట్ కలర్ కావాలన్నా చాలా మంది లైట్ కలర్ కూడా అడుగుతారు, లైట్ కలర్ ఉంటది. ఇలా ఇలా ఉంటదండి.
ఓకే,
దీనికి రేట్ కూడా చాలా తక్కువ రేట్లో తెచ్చానండి. Rate only two thousand four hundred మాత్రమే, రెండు వేల నాలుగు వందలు ఓన్లీ.
కేవలం టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ రెండు. అచ్చా అచ్చా, చాలా బాగుంది ఐటమ్. మీకు ఇప్పుడైతే పెళ్లి సీజన్ ఉంది, పెళ్లి సీజన్ కోసం ఆఫర్లో మంచి చీర ఇస్తున్నారు మీకు.
పెళ్లి సీజన్ కోసం ఆఫర్ ఉందండి.
ఒక్క చీర తీసుకోవచ్చు, రెండు బల్క్లో తీసుకోవాలంటే బల్క్లో తీసుకోండి,
బల్క్ లో తీసుకునే వాళ్ళు కాల్ చేయండి, మళ్ళీ డిస్కౌంట్ ఇస్తానండి.
ఇంకా డిస్కౌంట్ చేసి
రీసేలర్ వాళ్ళకైతే మళ్ళీ డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే,
చాలా మంది నా దగ్గర తీసుకొని బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు, మళ్ళీ తీసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇది అయితే చాలా బంపర్ ఆఫర్ లో తెచ్చానండి. ఇది టిష్యూ అండి, ఇది ప్యూర్ టిష్యూ వస్తుందండి మనకి.
టిష్యూ
బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు.
చూడండి.
ఇది మాత్రం ఆఫర్ లో తెచ్చానండి. ఇది దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి.
అచ్చా, మంచి.
ఇది పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ చూడండి, ఇలా ఇది బ్లౌజ్ ఉంది.
ఓకే,
దీంట్లో కూడా కలర్ డిజైన్ చాలా ఉంటది. మళ్ళీ ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం లేదండి. మనకి కన్నడ, హిందీ, మరాఠీ, తెలుగు, ఇంగ్లీష్ అన్ని వచ్చు. లాంగ్వేజ్ ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వచ్చు,
అన్నీ వస్తాయి. మీరు కాంటాక్ట్ కాంటాక్ట్ చేసుకోండి ఇంకా మేడం సపోర్ట్ చేసి.
సపోర్ట్ చేస్తానండి.
ఓకే,
మళ్ళీ మన దగ్గర ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా లేదు. మీరు ఇమ్మీడియట్లీ మీకు వీడియో కాల్లో చూపిస్తాను, మళ్ళీ పంపిస్తా పంపించేస్తాను అండి.
ఆహా, చూడండి.
ఇలా చూడండి, మనకి ప్యూర్ గోల్డ్ లో కావాలంటే ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది, పెళ్లి కూతురికి ప్యూర్ గోల్డ్ కూడా నడుస్తుందండి.
అవును, మంచిగా ఉంది చూడండి.
ఇలా మీకు మీనాలో కావాలన్నా మీనాలో అండి. ఇది చూడండి, ఇది లైట్ వెయిట్ అన్ని టిష్యూలో ఉందండి.
చూడండి.
ఇది ఇలా మనకి ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. మరి ఇదే కావాలంటే దొరకదండి, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదంటే దీంట్లోనే కలర్ డిజైన్స్ కొంచెం చేంజ్ చేంజ్ ఉంటాయండి.
అవును మీరు
ఇలా ఇది చూడండి, ఇలా ఉంటదండి.
మంచి మంచి ఉన్నాయి అన్ని వెరైటీస్
మంచి మంచిగా ఉంటే అన్ని లైట్ వెయిట్ ఉంటుందండి, టిష్యూలో ఉంటుందండి.
చూడండి.
దీనికి రేట్ మాత్రం ఓన్లీ పదిహేడు వందలు, సెవెంటీన్ హండ్రెడ్ ఓన్లీ, కేవలం సెవెంటీన్ హండ్రెడ్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
సెవెంటీన్ హండ్రెడ్, కేవలం సెవెంటీన్ హండ్రెడ్లో
మళ్ళీ ఆఫర్ లిమిటెడ్, స్టాక్ లిమిటెడ్ ఉందండి.
చూడండి. తొందరగా తీసుకెళ్ళండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి తొందరగా, ఆఫర్ ప్రైస్లో ఉంది ఇది.
ఇది చూడండి, లైట్ వెయిట్ కాంచీవరంలో వచ్చిందండి. ఇది చూడండి, మనకి bridal collection, pure bridal collection అండి.
ఓ bridal collection న్యూ డిజైన్ ఉంది, కొత్త design,
ఇది new design, totally bridal collection అండి. ఇది చూడండి, మనకి ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి.
చాలా రిచ్ కొంగు ఉంది చూడండి.
ఇది పళ్ళు కూడా చూడండి, ఇది పళ్ళు మ్యాంగో బూటీస్ లో హైలైట్ అయిందండి. ఇది ఇది కలర్ కూడా చూడండి, దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా బాగుంటది.
ఓహో మంచిగా ఉంది
ఇది ప్యూర్ కాంచీవరంలో అండి. ఇది చూడండి, ఇలా డిజైన్ అయితే చాలా బాగుంటదండి.
డిజైన్ చూడండి ఒక్కసారి, కొత్తగా కొత్త డిజైన్ తీసుకొచ్చారు మేడం.
మీరు చూడండి, కలర్ కూడా చాలా హైలైట్ కలర్ ఉందండి దీంట్లో. ఇది చూడండి, ఇలా ఇదైతే ప్రీమియం ప్యాకింగ్ లో వస్తుందండి. పెద్ద బాక్స్ ప్రీమియం ప్యాకింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఇలా ఉంటదండి. ప్యూర్ పర్పుల్ కలర్ బార్డర్ కి అలా హైలైట్ హైలైట్ చేశారండి.
మంచిగా ఉంది
ఇది చూడండి, కింద చూడండి కలర్ డిజైన్స్ ఇలా బాక్స్ లో వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్ అండి ఇది.
చూడండి, మంచిగా ఉంది.
ఇలా
గోల్డ్ మంచి చీరలు ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా మంచి మంచి ఇంకా కలర్ డిజైన్స్ ఉంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ లో చూపిస్తానండి. ఇది మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్. ఇది కూడా ఈ రోజు మొత్తం ప్రైస్ మాత్రం ఆఫర్ రేట్లు పెట్టానండి. దీనికి రేటు రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred.
two thousand eight హండ్రెడ్లో Shocking price ఉంది.
అవునండి,
షాకింగ్ ప్రైస్లో మంచి చీర మీకు హ్యాండ్ పెద్ద షోరూంలో తీసుకెళ్తే మళ్ళీ మీకు ఫోర్ థౌసండ్ పైన ఫైవ్ థౌసండ్ దగ్గర ఉంటుంది ఈ చీర. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారు మేడం.
అవునండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది అయితే కంచి లైట్ వెయిట్ అండి. ఇది Kanchi light weight tissue, tissue కంచిలో టిష్యూ వచ్చిందండి.
Kanchi light weight tissue,
ఇది ఇది కూడా చూడండి, కొత్త కొత్త రకాలండి.
అన్ని కొత్త కొత్త రకాలు ఇవాళ.
కంచి టిష్యూ అండి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది మొత్తం. సిక్స్టీ గ్రామ్ కంచి టిష్యూ అంటారండి దీన్ని.
అచ్చా, లైట్ వెయిట్ ఉంటుంది.
పళ్ళు అయితే లైట్ వెయిట్ అండి. పళ్ళు అయితే ఇలా ఉంది మొత్తం. ఇది బ్రైడల్ కలెక్షన్ అండి, వెడ్డింగ్ కలెక్షన్ కోసం అండి ఇది.
ఓకే ఓకే
ఈ రోజు మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ కోసమే అండి.
వెడ్డింగ్ కలెక్షన్
మళ్ళీ ఆఫర్ కూడా మ్యారేజ్ సీజన్ కోసం ఆఫర్ ఉందండి. ఇలా మొత్తం శారీ మొత్తం ఇలా ఉంటదండి.
మంచిగా ఉంది, మంచి కాంబినేషన్ చీర ఉంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంటదండి. ఇది చూడండి, బేబీ పింక్ కి కాఫీ కలర్ బార్డర్ ఇచ్చాడండి.
ఓకే చూడండి, అవును,
ఇలా దీంట్లో దీంట్లో అయితే కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇలా చూడండి, మీరు కింద చూడండి కలర్ డిజైన్,
కలర్ డిజైన్స్ చూడండి ఒకసారి.
ఇలా కలర్ డిజైన్స్ ఉంటాయండి మొత్తం. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడియో కాల్లో చూపిస్తానండి. వీడియో కాల్ ఆఫర్ కూడా ఉంది, వీడియో కాల్లో చూపిస్తాను. ఇలా ఇది చూడండి, ఇలా ప్యారెట్ డిజైన్, ఇలా మొత్తం గ్రే కలర్ లో చాలా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి.
ఓకే,
ఇలా ఇది చూడండి, మళ్ళీ ఇలా కలంకారీ బార్డర్, డిఫరెంట్ బార్డర్ వచ్చిందండి.
ఇలాంటి
మీరు కలర్ డిజైన్ మళ్ళీ వెరైటీస్ చాలా ఉంటాయి. వీడియో కాల్ చేయండి, వీలైతే ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, తీసుకోవచ్చండి.
విజిట్ కూడా చేసి చూసుకోవచ్చు అండి, నమ్మకమైన షాప్ ఉంది.
దీనికి రేట్ కూడా ఓన్లీ రెండు వేల ఏడు వందలు, two thousand seven hundred మాత్రమే, two seven only,
two thousand టూ సెవెన్లో only, two thousand seven. చాలా బాగుంది ఐటమ్ చూడండి, కొత్త కొత్త రకాలు మంచి మంచి వెరైటీస్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. మీకు ఇక్కడ నుంచి సింగిల్ తీసుకోండి, బాగుంది, ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇది చూడండి, టిష్యూలో వచ్చిందండి. ఇంకా ఇంకొక వెరైటీ టిష్యూలోనే ఉందండి. ఇది చూడండి, ఇది ఫుల్ టిష్యూలో ఉంటుందండి. ఇది మొత్తం గోల్డ్ గోల్డ్ టిష్యూలో వచ్చిందండి.
అచ్చా, మంచిగా ఉంది, సూపర్ ఉంది చీర.
ఇది మనం మనకి కాంచీవరం టిష్యూ అంటారండి దీనికి.
ఓకే,
ఇలా ఆల్ ఓవర్ శారీలో కూడా చూడండి మీనా బూటీస్తో చేశాడు. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
అవునండి,
చీర కూడా చూడండి, దీంట్లో కూడా చాలా ఒక యాభై కలర్ డిజైన్స్ ఉంటాయండి దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి చూడండి.
ఇలా చూడండి, ఇలా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. దీంట్లో లైట్ డార్క్ అన్ని కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇలా ఇది చూడండి, ఇలా ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి. ఇలా
కలర్స్ డిజైన్స్ కొత్త కొత్త ఉన్నాయి మొత్తం.
కొత్త కొత్త డిజైన్ కలర్ అన్ని ఇలా. ఇది చూడండి, ఇదైతే ప్యూర్ది కాపీ చేసిందండి.
ఓకే,
ఇరవై వేలు చీరకి కాపీ చేశారు ఇదండి.
ఆఫీస్
దీనికి బార్డర్ కూడా చూడండి, ఇది బార్డర్ హైలైట్ చేశాడండి. ఇది ఇది చూడండి, ఇలా బార్డర్ తో హైలైట్ చేసింది. మళ్ళీ పళ్ళు కూడా చూడండి, ఇది మనకి ప్యూర్ ఇరవై ఐదు వేలు చీరకి కాపీ అంది. ఇది ఇది చూడండి ఇలా ఉంది.
మంచిది చూడండి, బాగుంది.
ఇది చాలా బాగుంటదండి. ఇలా ఇంకా మీరు షాప్ వస్తే మళ్ళీ చెప్తాం.
ఓకే, చూడండి.
ఇలా చూడండి, మళ్ళీ ఇది చూడండి, ఇలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఓకే
ఇలా మీకు లైట్ డార్క్ అన్ని కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇలా ఇలా దీనికి రేట్ కూడా చాలా తక్కువ రేట్లో తెచ్చానండి.
ఓకే,
దీనికి రేట్ వచ్చేసి ఓన్లీ రెండు వేల మూడు వందలు, two thousand three hundred మాత్రమే, ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
two thousand three హండ్రెడ్లో మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది, చాలా బాగుంది చూడండి.
మనకి ఇది అయితే ఫుల్ మిక్స్లో ఇది ప్యూర్లో వచ్చిందండి. ఇది ప్యూర్ ఐటమ్ అండి.
ప్యూర్ ఐటమ్
ఇది ప్యూర్ పెళ్లి కోసం, పెళ్లి కూతురు కోసం తీసుకుంటారు.
ఇప్పుడు అవునండి, ఇంకా పెళ్లి సీజన్లో మంచి ఐటమ్.
ఇది ప్యూర్ ఉందండి, ప్యూర్ సిల్క్ అంటారండి. ఇది రేషం ప్యూ ప్యూర్.
Okay, border టర్నింగ్ బార్డర్ మీకు.
ఇలా టర్నింగ్ బార్డర్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీస్ లో బూటాస్ వస్తుందండి, గోల్డ్ బూటా టర్నింగ్ బార్డర్ వచ్చేసి.
అవును,
ఇది పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇలా ఇలా మొత్తం పీకాక్ తో పళ్ళు వచ్చేసిందండి. ఇది
హెవీ ఐటమ్ ఉంది చాలా.
ఇలా ఆల్ ఓవర్ శారీ చూడండి. ఇలా దీంట్లో అయితే కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. టర్నింగ్ వస్తుంది, మళ్ళీ బార్డర్ స్కర్ట్ బార్డర్ కూడా వస్తుందండి.
ఓకే,
ఇది చూడండి, ఇది మొత్తం పెళ్లి కోసం, స్పెషల్ మ్యారేజ్ కోసం అండి. ఇది ఇది చూడండి, రిచ్ ఉంటుందండి.
టర్నింగ్ బార్డర్ మంచిగా ఉంది చూడండి.
ఇది ప్యూర్ ఉంటుందండి. ఇది
చూడండి,
దీ దీంట్లో అయితే కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇలా కింద చూడొచ్చు, దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయండి. చూడండి, ఇలా ఇలా కలర్ డిజైన్స్ మొత్తం.
మంచిగా ఉంది కలర్స్, బార్డర్స్.
ఇంకా వీడియోలో వేయలేదండి, ఇంకా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు ఏం కలర్ కావాలన్నా దొరుకుతుంది.
ఓకే,
బార్డర్ మాత్రం ఇది టర్నింగ్ బార్డర్ ఉందండి. ఇది స్కర్ట్ బార్డర్ అంటారండి, దీన్ని స్కర్ట్ బార్డర్ అంటారు.
అవునవును,
ఇది ఉంటాయండి ఇంకా కలర్ డిజైన్స్ వెరైటీస్.
చూడండి బాగుంది ఐటమ్.
దీనికి రేట్ మాత్రం only three thousand eight hundred,
కేవలం three thousand eight hundred pure చీర వస్తుంది.
మూడు వేల ఎనిమిది వందలు మాత్రమే.
మంచి ఐటమ్ ఉంది ఛాలెంజింగ్ ప్రైస్లో మూడు వేల ఎనిమిది వందలు ప్యూర్ చీర వస్తుంది.
ప్యూర్ చీర వస్తుందండి, ప్యూర్ పట్టు.
ఓకే, చాలా బాగుంది చూడండి. ఇలా మంచి ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వీడియో వీడియోలో మీకు ఇంకా కొన్ని రకాలు చూపించారు. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు చూడడానికి వస్తుంది. సో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.